ధర్మవరం మాజీ ఎమ్మెల్యే kethireddy venkatarami reddy ఇటీవల కీలక వ్యాఖ్యలు చేశారు. ధర్మవరం నియోజకవర్గంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులపైన తీవ్రంగా హెచ్చరించారు. అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ధర్మవరం నియోజకవర్గంలో కొంతమంది విర్రవీగుతున్నారు. అలాంటి వారికి ఇంకో 2 ఏళ్లు మాత్రమే సమయం ఉంటుంది. 2 ఏళ్ల తర్వాత తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఇలాంటి దీపావళి కూడా జరుపుకోవడానికి అవకాశం ఉండదంటూ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇన్నాళ్ళుగా kethireddy venkatarami reddy Dharmavaram రాజకీయాలపైన పెద్దగా స్పందించలేదు, కేవలం పరిశీలిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం తీవ్ర స్థాయిలో స్పందించడం పైన రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. అదే సమయంలో kethireddy venkatarami reddy ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ నియోజకవర్గం మొత్తం కూడా ప్రతిరోజు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా కలియదిరిగారు, ప్రజా సమస్యలు పరిష్కరించారు, ప్రజలకు నేరుగా పాలన అందించారు. కానీ ఆ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు kethireddy venkatarami reddy పైన తీవ్ర ఆరోపణలు చేశారు. ధర్మవరం నియోజకవర్గంలో భూములను కబ్జా చేయడానికే kethireddy venkatarami reddy good morning Dharmavaram కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారంటూ ఆరోపించారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాదాపు 2 ఏళ్ళు అవుతోంది. ఈ 2 ఏళ్లలో ఏ ఒక్క కబ్జా అయినా నిరూపించారా? పలానా చోట kethireddy venkatarami reddy కబ్జా చేశారని నిరూపించారా అంటూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలకు kethireddy venkatarami reddy సవాల్ విసిరారు. ఎక్కడా కూడా kethireddy venkatarami reddy పలానా చోట కబ్జా చేశారని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు నిరూపించింది లేదు. కానీ అధికారంలో ఉన్నప్పుడు kethireddy venkatarami reddy ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. ప్రజల్లోకి బలంగా ప్రచారాన్ని తీసుకువెళ్లారు. ప్రజలు కూడా ఒకానొక దశలో నిజమేమో అని నమ్మే విధంగా నిరంతరం ప్రచారం చేశారు. ఆ ప్రచారం నేపథ్యంలోనే ధర్మవరం పట్టణంలో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డికి ఓటింగ్ తగ్గింది. లేదంటే kethireddy venkatarami reddy గత ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచేవారు. మొత్తం రూరల్ ఏరియాలో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డికి మెజార్టీ వస్తే ధర్మవరం పట్టణంలో మాత్రం మెజార్టీ తగ్గింది. మెజార్టీ తగ్గడంతోనే satya kumar yadav అక్కడ గెలవడం జరిగింది. లేదంటే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గెలిచేవారు. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డిపై చేసినటువంటి వ్యతిరేక ప్రచారమే గత ఎన్నికల్లో ధర్మవరం పట్టణంలో కొంత పని చేసిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా kethireddy venkatarami reddy తనపై చేసినటువంటి ఆరోపణలు నిరూపించాలని సవాల్ విసిరారు. తమపై అన్ని ఆరోపణలు చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఏం చేశారు? ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైనా నెరవేర్చారా? ఏం చేశారో చెప్పాలంటూ సవాల్ విసురుతున్నారు. కేతిరెడ్డి వ్యాఖ్యలపైన ధర్మవరం నియోజకవర్గంలో కీలకమైనటువంటి చర్చ జరుగుతుంది. ధర్మవరం నియోజకవర్గంలో మళ్లీ గెలుస్తామని, రాష్ట్రంలో మళ్లీ అధికారంలోకి వస్తామని కేతిరెడ్డి మాటల ద్వారా అర్థమవుతుందని, ఆయనలో కాన్ఫిడెన్స్ పెరిగిందని, అందుకే ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే తాను 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను, ఆ మోజు మొత్తం తీరిపోయింది. భవిష్యత్తులో మాత్రం మళ్ళీ గెలిచిన తర్వాత కార్యకర్తలకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాము, కార్యకర్తలను కాపాడుకుంటాము, భద్రంగా చూసుకుంటాము, అలాగే వదిలేయము. ఇప్పటికే 2 సార్లు పనిచేసినటువంటి తనకు ఇంకేమీ అవసరం లేదు, కార్యకర్తలు మాత్రమే అవసరం, కార్యకర్తలను కాపాడుకోవడమే అవసరం. ఒక ఎమ్మెల్యే ఏం చేయాలో అదే చేస్తాను, భవిష్యత్తులో ఇన్నాళ్ళు ఉన్నట్టు ఉండబోనంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రత్యర్థులకు హెచ్చరికలు జారీ చేశారు. పార్టీ కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. కేతిరెడ్డిలో ఈ రకమైనటువంటి కాన్ఫిడెన్స్ పెరగడానికి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత, ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీకి పెరుగుతున్నటువంటి ఆదరణ, ఈ అంశాల నేపథ్యంలోనే kethireddy venkatarami reddy కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ధర్మవరం నియోజకవర్గంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మంత్రి సత్యకుమార్ బీజేపీ నుంచి గెలిచి మంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన అనుచరుల దందాలు పూర్తిగా పెరిగిపోయాయి. ప్రజలు తీవ్రంగా అక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తం అవుతోంది. సత్యకుమార్ ఇంతవరకు చేసింది ఏమీ లేదని స్థానికంగా ప్రజలు మాట్లాడుతున్నారు. ఇలాంటి సందర్భంలోనే ధర్మవరంలో మళ్ళీ గెలుస్తామని కాన్ఫిడెన్స్ కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిలో పెరిగినట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ మధ్య ఉన్నటువంటి విభేదాలు, అంతర్గతంగా కొనసాగుతున్నటువంటి కుమ్ములాటలు వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ గా మారతాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.